కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. వానపడ్డా ఇప్పుడు ఎండొస్తున్నా నిలబడ్డటువంటి మా అక్క అక్క చెల్లెలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాకింగ్ చేసిన రెండు కిలోమీటర్లు కూడా అంతా పచ్చిగానే ఉన్నది. ఆ పచ్చిగా ఉన్నది ఏదో వాన నీళ్ళతో కాదండి, ఇక్కడ డ్రైనేజ్ నీళ్ళతోని, ఇక్కడ డ్రైనేజ్ అక్కడనే, ఎక్కడ రోడ్లు అక్కడనే, ఎక్కడ రెగ్యులరైజేషన్ అక్కడనే, ఎక్కడ హైటెన్షన్ వైర్లు అక్కడనే. అయినా వాళ్ళందరూ కూడా ధైర్యం ఏంటంటే మా ఇన్కమెట్ ఎంఐఎం వాళ్ళు ఉన్నారని చెప్పేసి మతం పేరు చెప్పుకొని బయటపడదామని చూస్తున్నటువంటి ఆ రెండు పార్టీలకు తగిన గుణపాఠం చెప్పాలంటే ఈ యొక్క ఎలక్షన్స్ లో మీరందరూ కూడా తప్పకుండా నాకు మద్దతు నిల్చొని భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసి కమలం గుర్తుపై ఓటేస్తారని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను ఆశీర్వదించి శాసనసభలకు పంపించినట్లయితే నా ప్రాణాలైనా అర్పించి మీ గురించి కొట్లాడి ప్రతి ప్రతి ఒక్క డెవలప్మెంట్ గురించి ఫైట్ చేస్తానని మీ అందరికి తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి జూబ్లీ హిల్స్ లో ఛాన్స్ ఇవ్వండి, మేమేందో చూపిస్తామని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, vote for, vote for Modi గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.